హాయ్ అండి, ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలు. ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, గంట సింబల్ ఒత్తండి. నేను చేసే కొన్ని కొత్త కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్లు వస్తుంటుంది. నేను చూపించేది ఇది ఒరిజినల్ మరుగుమందమ్మ. ఇది ఈ మరుగుమందు ఎవరికి ఉపయోగిస్తారంటే భార్య మాట భర్త అయినకపోవడం, భర్త మాట భార్య అయినకపోవడం, అత్త కోడల మధ్యలో చీటికి మరి గొడవలు రావడం, లవర్స్లో అయినా విడిపోయి ఉన్నా, అన్నతమ్ముల మధ్యలో ఎలాంటి గొడవలు ఉన్నా వాళ్ళకి ఈ మరుగుమందు పెట్టినట్టయితే కేవలం 24 గంటల నుంచి 3-3 రోజులు వాడు ఎంత మొండోడైనా కానీ ఎంత కఠినోడైనా కానీ 3-3 రోజులు మీ వశం కావాల్సిందే. ఈ మరుగుమందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్టు, ఎలాంటి ప్రాణహాని అనేది ఉండదు. రెండోది వచ్చేసి లిక్విడ్ అమ్మ. లిక్విడ్ అంటే బట్టలకు కానీ, ఒంటికి కానీ, జుట్టుకు కానీ, చెప్పులు కానీ రాసినట్టయితే మీకు 3 రోజుల నుంచి 3-3 రోజులు వాడు ఎలాంటి వాడైనా కానీ, ఎంత మొండోడైనా కానీ 3-3 రోజుల్లో మీకు వశం కావాల్సింది. మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్టు, ఎలాంటి ప్రాణహాని అనేది ఉండదు. మీకు మందు పెట్టే విధానం తెలియకపోతే 1కి 10 సార్లు ఫోన్ చేయండి. నేను చెప్పిన ప్రాసెస్ ప్రకారం పెట్టినట్టయితే మీకు 100కి 100% రిజల్ట్ అనేది వస్తుంది.